ప్రళయం సమీపమున సంభవించే చిన్న చిన్న సూచనలు. ఇవి ప్రళయం సమీపించినప్పుడు క్రమంగా జరిగే మార్పులు, ప్రజల జీవనశైలి, సమాజ సమస్యలు మొదలైనవి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్లలో వివరించబడ్డాయి. ప్రజలు ఇస్లాం ధర్మం నుండి వైదొలుగుతారు, విశ్వాసం తగ్గుతుంది. ముస్లిం సమాజంలో బహుదైవారాధన, షిర్క్ అధికమైపోతుంది. తప్పుడు ప్రవక్తలు, ప్రవక్తలమని చెప్పుకునేవారు వస్తారు. ప్రజలు బిదత్, నూతన ఆచారాలు ద్వారా ధర్మజ్ఞానం గ్రహిస్తారు. ప్రవక్త సున్నతులకు, విధేయతకు దూరమైపోతారు. హలాల్, హరాం అనే భేదాలను లెక్కచేయరు. అబద్ధాలు, నిరాధారమైన విషయాలు, గాసిప్ ప్రచురమవుతాయి. పెద్ద పెద్ద భవనాలు కట్టబడును. గత మతస్థుల జీవన విధానాలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. స్త్రీలు శరీరం కనపడే దుస్తులు ధరిస్తారు. వారి చేష్టలు మారిపోతాయి. అశ్లీలము, వ్యభిచారం సర్వత్రా వ్యాపిస్తుంది. సంగీతం అధికమైపోతుంది. రక్త సంబంధీకులతో తెగతెంపులు చేసుకుంటారు. దుష్టులు ఉత్తములుగా చలామణి అవుతారు. కల్లోలాలను భరించలేక చావును కోరుకుంటారు. ఇస్లామీయ ధర్మ అనుసరణ అతి కష్టమైపోతుంది. వర్షం అధికమైపోతుంది కాని పంటలు పండవు. భూకంపాలు ఎక్కువైపోతాయి. జంతువులు, వస్తువులు మాట్లాడుతాయి. మక్కా, మదీనా పరిస్థితి మారుతుంది. చల్లటి గాలుల ఆధారంగా విశ్వాసులకు మరణం ప్రసాదించబడుతుంది.